రేపు గురువారం ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. రేపు మీరు తులసి చెట్టు మీద ఇది గనక చల్లినట్లయితే మీ సుడి తిరిగి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. గురువారం రోజున ఇలా చేయటం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో గురుబలం అనేది బాగా పెరిగి మీ జీవితం అనేది బంగారుమయం అవుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవటానికి, అలాగే మీ యొక్క కోరికలు నెరవేరటానికి ఈ తిథి రోజున ఈ చిన్న పరిహారం అనేది మీ సుడినే మార్చేస్తుంది అని చెప్పుకోవటంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి రేపు సాయంత్రం అంటే సంధ్యా సమయంలో మీరు ఈ పరిహారం గనక చేసుకున్నట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. అంటే సాయంత్రం నాలుగు గంటల దగ్గర నుంచి ఏడు గంటల మధ్యలో మీరు ఈ పరిహారం గనక చేసుకున్నట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితం ఆ లక్ష్మీదేవి తల్లి యొక్క ఆశీర్వాదంతో చక్కగా అందుతుంది. కాబట్టి ఇలా చేసేసుకోండి. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు వినే ప్రయత్నం చేయండి. అలా చేయటం వలన మీకు విలువైనటువంటి మరింత సమాచారంతో పాటు పరిహారం కూడా చక్కగా తెలుస్తుంది. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు గురువారం అంటే లక్ష్మీవారము. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజుగా మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ఇలాంటి గురువారం రోజున ఏంటంటే మన జాతక పరంగా ఉన్నటువంటి గ్రహాల్లో అనుకూలత సరిగ్గా లేకపోయినా చాలామందికి ఏంటంటే దోషాలని అవని ఇవని చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. ఇంటి పరంగా అస్సలు కలిసి రాదు. ఎంత సంపాదించినా కూడా డబ్బు నీటికిలాగా ఖర్చు అయిపోవటము, అప్పులు చేయాల్సిన పరిస్థితులు రావటము, ఇంట్లో అనుకూలత లేకపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా ఏదన్నా కుజదోషాలు, ఏదన్నా దోషాలు అన్నీ తీసేసుకోవటానికి ఏంటంటే మనం ఎవరినన్నా గురువులను సంప్రదించినప్పుడు కాస్త ఏదన్నా రత్నాలు పెట్టుకోవాలి, ఉంగరాలు, ముత్యం ఉంగరం పెట్టుకోవాలి, పగడం పెట్టుకోవాలి, ఇలాంటివి చెప్తూ ఉంటారనమాట. అలాంటివి ఏంటంటే ప్రతి ఒక్కరము అలా చేయలేము మనము. అలా ఎవరి వాళ్ళని వెళ్ళి సంప్రదించి అంటే వాళ్ళు డబ్బులు అడుగుతూ ఉంటారు. అలాంటివి చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కానీ అలాంటి పరంగా ఉన్నటువంటి దోషాలను మనం ఇంట్లో ఇలాంటి పరిహారాలు చేసుకొని తీసేసుకోవచ్చు. తులసి చెట్టు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అన్నమాట. తులసి చెట్టు దేవతా వృక్షంతో సమానము. ఏ ఇంట్లో తులసి మొక్క ఉంటుందో ఆ ఇంట్లో సిరి సంపదలకు కానీ ఆ ఇంట్లో మనశ్శాంతికి కానీ ఎటువంటి కొరత అనేది ఉండదు. తులసమ్మ అంటే తులసి కోటలు కట్టించుకొని ప్రత్యేకంగా పూజలు చేసుకుంటూ ఉంటారు. మనం గొప్ప గొప్ప ధనవంతుల ఇళ్లలో చూసినట్లయితే వారికి తప్పకుండా తులసి మొక్క ఉంటుందన్నమాట. ఆ తులసి మొక్కకి ఏంటంటే ప్రత్యేకంగా పూజలు చేసుకుంటూ ఉంటారు. మనకి కొన్ని శుక్రవారం పూట, గురువారం పూట ఇట్లా ప్రతిరోజు కూడా నిత్యం దీపారాధన చేసేవాళ్ళు కూడా ఎంతమందో ఉన్నారనమాట. ఆ తులసమ్మకు చక్కగా నీటిని సమర్పించేసి పసుపు కుంకుమలు చల్లుకోవటము, ఇట్లాగ దీపం వెలిగించుకోవటము, సాంబ్రాణి కడ్డీలు వెలిగించుకోవటము, ఇట్లా దీప ధూప నైవేద్యాలతో ప్రసాదం పెట్టేసి ఒక అరటిపండు అవ్వచ్చు, ఒక బెల్లం ముక్క ఇలా పెట్టేసి ఆ తులసి చెట్టు చుట్టూతా ప్రదక్షిణలు చేసి ఎంతో పవిత్రంగా పూజలు చేసుకుంటూ ఉంటారు. అలాంటి వారి ఇంట లక్ష్మీదేవి తిష్ట వేసుకొని మరీ కూర్చుంటుందన్నమాట.
అలాంటి వారికి సమస్యల సంఖ్య కూడా చాలా వరకు కూడా తగ్గుతుంది. వారికి అంతా కూడా కలిసి వస్తుందన్నమాట. బాగా పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అందుకే వాళ్ళు ఏంటంటే తక్కువ సమయంలో కోటేశ్వరులుగా మారతారు. ఆ ఇంటి యజమాని అంటే ఆ ఇంటి భర్త అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే బాగా మంచి తెలివితేటలతో అంటే ఒక ఉత్సాహంతో ముందుకు దూసుకెళ్తూ ఉంటారనమాట. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు చాలామంది కూడా తెలుసుకొని తులసమ్మను ప్రత్యేకంగా ఒక చిన్న కుండీలోనైనా సరే పెంచుకొని ఆ తులసి చెట్టుకు రోజు దీపం వెలిగించడం ఇట్లాంటివి చేస్తూ ఉంటున్నారనమాట. అలా చేసి ఇప్పుడు చాలా వరకు కూడా దోషాలు సమస్యలు చాలామంది కూడా తగ్గించుకుంటున్నారని చెప్పుకోవచ్చు అనమాట. ఆ ఏ ఇంట్లో తులసి చెట్టు ఉంటే ఆ ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మీరు గమనించండి కావాలంటే. అలాగే ఈ తులసి చెట్టు ఉన్న ఇంట్లో ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. మనం రోజు ఒక తులసాకును తిన్నా కూడా మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. బరువు తగ్గటానికి అవ్వచ్చు, అనారోగ్య సమస్యలన్నీ తగ్గి మనకి ఇమ్యూనిటీ పవర్ పెరగటానికి. అలాగే తులసమ్మ ఏంటంటే ఆ ఇంట్లో ఆక్సిజన్ అనేది బాగా విడుదల చేస్తుందన్నమాట. కాబట్టి ఆ ఇంట్లో ఒక మంచి ప్రశాంతమైన గాలి, ఆ గాలి వల్ల మంచి గాలి పీల్చుకోవటం వలన ఆరోగ్యం అనేది బాగా మెరుగుపడుతుంది. ఇట్లా తులసి చెట్టుకి ఏంటంటే మనకి అన్ని రకాలుగా ఆరోగ్యపరంగా, అలాగే మనకి పరిహార పరంగా, మనకు కలుసుబాటు పరంగా తులసి చెట్టు అన్ని రకాలుగా మన ఇంట్లో ఉంటే మాత్రం సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చున్నట్లే. ఆ ఇంటి దరిదాపులకు కూడా దరిద్ర దేవత కానీ చెడు కానీ ఇలాంటి కారాత్మక శక్తులు ఏవి కూడా ఆమెడ దూరం వెళ్ళిపోతాయి అన్నమాట. కాబట్టి మీకు ఇప్పటికైనా సరే తులసి మొక్క లేకపోతే ఒక చిన్న తులసి మొక్కనైనా తెచ్చుకొని ఒక చిన్న కుండీలోనైనా సరే పెంచుకునే ప్రయత్నం చేయండి. మీరు పూజ చేయ చేయటానికి కుదరకపోయినా పర్వాలా. కొంతమంది ఏంటంటే ఆచారం లేదు అని చెప్పేసేసి తెచ్చుకోరు. ఒకవేళ మీకు ఆచారంగా లేకపోయినా మామూలుగానైనా సరే రోజు ఒక చెంబుడు నీటిని సమర్పిస్తూ తులసమ్మని ఇంట్లో పెంచుకోవటం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. రేపు చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని, అలాగే వాకిలిని కూడా నీటితో శుభ్రంగా కడిగి ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకోవటము, గడపకు కూడా కాస్తంత పసుపు కుంకుమలు బొట్లుగా పెట్టటము, ఇలాంటివి చేసుకోవటం వలన మనకు లక్ష్మీదేవి గడపలో కూడా ఉంటుందన్నమాట. మన ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. అలాగే చక్కగా స్నానం చేసేసి ఇంటిని కూడా శుభ్రంగా రాళ్ళ ఉప్పు వేసేసి కాస్త తుడుచుకోవటము, లేదా కర్పూరం పొడి వేసుకొని తుడుచుకోవటము, ఇలాంటివి కూడా చేయటం వలన మంచి జరుగుతుంది. పసుపు నీటిని కూడా ఇంట్లో చిలకరించటం వలన గురుబలం అనేది బాగా పెరుగుతుంది. ఇలా చేసేసి మీరు నలుపు రంగు బట్టలు ధరించకుండా మామూలుగా ఆకుపచ్చ, పసుపు రంగు, గురువారం రోజున పసుపు రంగు బట్టలు వేసుకుంటే మీకు గురుబలం అనేది బాగా పెరుగుతుందన్నమాట. చక్కగా పసుపు రంగు బట్టలు ధరించండి. అలా వేసుకున్న తర్వాత ఇక తులసమ్మ దగ్గర మీరు పూజ చేయండి. ముందుగా ఏంటంటే ఇంట్లో కూడా చక్కగా దేవుడి పటాలకు ఇంట్లో పూజ చేసుకొని ఒక దీపం వెలిగించుకోండి. దీపం ఎప్పుడైనా సరే ఏ ఇంట్లో అయితే నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉంటారో ఆ ఇంట్లో దరిద్రం దా దరిదాపుల్లో కూడా రాదని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెబుతుంది.
దీపం ఏంటంటే మనకు చీకటిని ఎట్లాగైతే తరిమి కొట్టి వెలుగును చూపిస్తుందో, అలాగే మన జీవిత పరంగా ఉన్నటువంటి చెడుని, మన జీవిత పరంగా ఉన్నటువంటి చీకటిని, సమస్యలను అన్నింటినీ కూడా తీసివేసి మనము మంచి దారిలోకి వెళ్ళటానికి, మనకి మూసుకుపోయినటువంటి దారులను కూడా తెరిపించడానికి దీపం చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. దీపం లక్ష్మీదేవి రూపం కాబట్టి ఏ ఇంట్లో అయితే మీరు నిత్యం దీపారాధన చేసుకుంటే, అంటే ఒకవేళ నిత్యం కుదరకపోయినా ప్రత్యేకమైనటువంటి కొన్ని కొన్ని తిథుల్లోనైనా చేసుకోవటం వలన మీకు పట్టిందల్లా కూడా బంగారం అవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఇలా చేసుకోండి. ఇక తులసమ్మ దగ్గర ఈ పరిహారం వచ్చేటప్పటికి మీరు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఈ పరిహారం అనేది చేసేసుకోండి. సింపుల్గా మీరేం చేస్తారంటే, పెరుగు ఉంటుంది కదండి, ప్రతి ఒక్కరి ఇంట్లో పాలు తోడు పెట్టుకుంటారు సాయంత్రం పూట. అలా పాలను తోడు పెట్టుకుంటే అది మనకి ఉదయానికి పెరుగుగా మారుతుంది. పెరుగు అనే పేరులోనే మనకు పెరగటం అనేటటువంటి ఒక అర్థం వస్తుందన్నమాట. అంటే మన సంపాదన పెరగటం, మన ఆదాయం పెరగటము, మన కష్టాలు సుఖాలు, కష్టాలు నష్టాలు అన్నీ కూడా పోయి మన జీవితం సుఖంగా ఉండటానికి లక్ష్మీదేవి పెరుగులో ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఇంటా కూడా పెరుగు అనేది నిత్యం తోడు పెట్టుకోవాలి. పెరుగు లేకుండా ఉంటే ఆ ఇంట్లో కలుసుబాటు అనేది ఉండదు. కాబట్టి చాలామంది ఏంటంటే పెరుగుని ప్రత్యేకంగా ప్యాకెట్స్ తీసుకొచ్చుకొని వాడుకుంటున్నారు ఈ రోజుల్లో. అలా కాకుండా ఇంట్లో మీరు ఒక గ్లాసులోనైనా సరే పాలను పోసేసి తోడు వేసి పెరుగును తోడు పెట్టుకోండి. అలా చేయటం వలన మీ సంపాదన అనేది బాగా పెరుగుతుందన్నమాట. అలాంటి పెరుగుని కాస్త మజ్జిగలాగా చిలకరించేసి అందులో ఒకే ఒక్క స్పూను తేనె కలిపేసేసి ఆ మజ్జిగని మీరు తులసి చెట్టు మీద చల్లండి. అలాగే తులసమ్మ మొదట్లో కూడా పోయండి. అలా మజ్జిగను పోయటం వల్ల ఏంటంటే మన జాతక పరంగా ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా పోయి గ్రహాలు చల్లబడి మనకు అనుకూలంగా మారతాయన్నమాట. అలాగే తులసి చెట్టుకి అలా మజ్జిగను సమర్పించటం వలన తులసమ్మ కూడా గుబురుగా పెరుగుతుంది. తేనె ఏంటంటే మనకు ఐశ్వర్యం ఐశ్వర్యం కలిగించేలాగా చేస్తుందన్నమాట. ఇలా మజ్జిగలో తేనెను కలిపి మీరు తులసమ్మకు సమర్పించటం వలన మీ జీవిత పరంగా ఉన్నటువంటి ఎన్నో రకాల మొండి సమస్యలకు పరిష్కారం అనేది దొరికి మీకు పట్టిందల్లా కూడా బంగారంగా మారుతుంది. చాలా చాలా మంచి పరిహారం అన్నమాట. ఇలా చేసి చూడండి, ఒక్క గంటలోనే మీకు ఒక అనుకూలమైన ప్రశాంతమైన వాతావరణం కలగటం, మీరు దేనికోసమైతే చేసుకున్నారో ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట. ఒక్క గంటలోనే ఆ మార్పును చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరిగిద్ది. అంత శక్తివంతమైనటువంటి పరిహారం. కాబట్టి చక్కగా ఈ రోజున మీరు రేపు గురువారం రోజున ఈ పరిహారం ఆ సమయంలో చేసేసుకొని మీ సమస్యల నుంచి బయటపడి లక్ష్మీదేవిని మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో ఆహ్వానిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి అవకాశాలను అస్సలు వదులుకోకూడదు. ఎందుకంటే పలసగా చేసేసేయండి మీరు మజ్జిగ. దీనికి మీరు ఎక్కువగా పెరుగు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ఒకే ఒక్క స్పూను పెరుగు వేసేసి గ్లాసులో మజ్జిగలాగా చిలకొట్టేసి అందులో తేనె కలిపి చక్కగా మనకి తులసి చెట్టు మీద మొదట్ల మీద ఇట్లా ఆకుల మీద అన్నీ చల్లండి. ఇలా చిలకరించేసి అలాగే తులసి చెట్టు మొదట్లో కూడా వ్రేళ్ళు తడిచేలాగా పోయండి. అలా చేసేసి మీరు తర్వాత దీపం వెలిగించండి. ఇక చూడండి, మీ జీవితంలో బ్రహ్మాండమైన మార్పులు చూసి మీరే ఆశ్చర్యపోతారు. అర్థమైంది కదండి? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే వారు ఉపయోగించుకుంటారు. ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.